తెలంగాణ దూపదీప నైవేద్య అర్చక సంఘం ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి చిత్రపటానికి నిర్వహించారు అర్చక సంఘం ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డికి దూపదీప నైవేద్య అర్చకులకు అర్చక వెల్ఫేర్ బోర్డు ద్వారా రావాల్సినటువంటి ఫలాలను అందించడం కొరకు ఒక బ్రోచర్ విడుదల చేయడం ఎంతో సంతోషకరమని రేవంత్ రెడ్డి దేవాదాయ శాఖ మంత్రి వరిలు కొండా సురేఖ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క శైలజ్ రామన్ దూపదీప నైవేద్య అర్చకులకు మేలు చేసే విధంగా వారు తీసుకున్నటువంటి నిర్ణయాలకు ఆనందపడుతూ క్షీరాభిషేకం చేయడం జరిగిందని రాష్ట్రంలోని ఆరు వేల ఐదు వందల మంది అర్చకులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాగుండాలని వారి గోత్రనామాలతో అర్చనలు అభిషేకాలు చేయడం జరుగుతుందని తెలియజేశారు నేడు జిల్లా ధూపదీప అర్చకులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వము పెద్దలు రేవంత్ రెడ్డి గారు దూపదీప నవీ అర్చకులందరినీ కూడా గుర్తించి వారికి అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పేసి అలాగే అర్చక వెలిఫేర్ బోర్డు ద్వారా వచ్చినటువంటి తీర్మానాన్ని కూడా ఆమోదిస్తాం తెలిపి ఒక బ్రౌచర్ రిలీజ్ చేయడం మాకెంతో ఆనందాన్ని ఇచ్చింది ఈ రాష్ట్రంలో ఆరు వేల ఐదు వందల మంది సుమారుగా అర్చకులు ఉన్నారు అట్లాంటి అర్చకులందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు ఎంతో మేలు చేసిన వారేనరు అట్లాగే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత పదివేల రూపాయలు కూడా అర్చకులకు ఇవ్వడం జరుగుతూ ఉన్నది వారు మేనిఫెస్టోలో మేము గౌరవ మేనిఫెస్టో కమిటీ మెంబరు చైర్మన్ గారు శ్రీధర్బాబు గారికి వెళ్ళేసి మా సంఘం తరఫున ఒక లేఖ ఇవ్వగానే తప్పకుండా పదహారు వేల రూపాయలు జీతం చేస్తామని వారు ఆమోదం తెలిపారు తప్పకుండా రేవంత్ రెడ్డి గారు మా యొక్క అర్చకులను గుర్తించి పదహారు వేల రూపాయలు జీతం చేయాలి అలాగే మేము అందరం కోరుకుని ఒకటే మమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ స్కేల్ కూడా ఇవ్వాలని చెప్పేసి మన రేవంత్ అన్నకు మేము అందరం కూడా అర్చకులందరం కూడా తెలియజేస్తున్నాం అట్లాగే ఇప్పటి నుంచి నిన్నటి నుంచి కూడా ప్రతి దేవాలయంలో దూప్పదీపడి అర్చకులందరూ కూడా రేవంత్ రెడ్డి గారు తర్వాత సురేఖ గారు మీరందరూ కూడా కూడా చెప్పేసి చెప్పేసి కోరుకుంటూ కార్యక్రమంలో తెలంగాణ దూపదీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర అధ్యక్షులు నిట్టూరి సతీష్ శర్మ ఉపాధ్యక్షులు దామోదరాచార్యులు జిల్లా ఉపాధ్యక్షులు వేటూరి శ్రావణ్ కుమార్ ఆచార్యులు జిల్లా ముఖ్య నాయకులు రుద్రపట్ల సత్యనారాయణ శర్మ వివిధ మండలాల అధ్యక్షులు అర్చకులు పాల్గొన్నారు